నమస్తే, welcome to R Telugu. Supreme Court party ఫిరాయింపుల విషయంపై సంచలన తీర్పునిచ్చింది. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్లారంటూ చాలా మంది బీఆర్ఎస్కు సంబంధించినటువంటి పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఎవరైతే పార్టీ ఫిరాయింపులు చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, సో వాళ్ళపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి వాళ్ళు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి వాద ప్రతివాదనలు జరిగిన తర్వాత ఈరోజు అయితే సుప్రీంకోర్టు మొత్తం మీద ఏదైతే ఈ అంశం అయితే ఉందో పార్టీ ఫిరాయింపుల అంశం, దీనిపైన న్యాయస్థానం పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోలేదు. స్పీకర్ ఎవరైతే ఉన్నారో ఈ అనర్హత వేటు విషయం కావచ్చు, లేకపోతే పార్టీ ఫిరాయింపుల విషయం పైన వాళ్ళే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా ఈ అంశాన్ని కూడా ఎక్కువ రోజులు కేటాయించకుండా 3 నెలల కాలంలో వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలో దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు అయితే స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. ఇదే విధంగా ఈ పార్టీ ఫిరాయింపుల విషయంలో గతంలో ఏదైతే మహారాష్ట్రలో శివసేనకు సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఇదే తరహా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అప్పుడు కూడా సుప్రీంకోర్టు ఇదే విధంగా ఒక 3 నెలల గడువు స్పీకర్కి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కాకపోతే ఈ పార్టీ ఫిరాయింపుల విషయం అనేది ఇప్పుడేం కొత్త కాదు. గతంలో కూడా బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళడం, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లోకి రావడం, ఇలాంటి అంశాలు జరిగాయి. కాకపోతే ఈ పార్టీ ఫిరాయింపుల విషయం పైన ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చాలా మంది అయితే వాదిస్తున్నారు. సో ఏదైతే ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో దీనికి చాలా మంది బీఆర్ఎస్ వాళ్ళు హర్షిస్తున్నారు. ఈ 3 నెలల టైం ఏదైతే ఇచ్చారో ఖచ్చితంగా ఈ 3 నెలల టైంలో వాళ్ళపైన అనర్హత వేటు జరుగుతుంది, మళ్ళీ బైపోల్ అంటే ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. ఒకవేళ వాళ్ళపై అనర్హత వేటు వేసి మళ్ళీ ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ ఆ గెలిచి ఆ పార్టీలోకి వెళ్ళిన వారు మళ్ళీ గెలిచే ఆస్కారం ఉందా లేదా అనే దానిపై ప్రస్తుతం చర్చ అయితే జరుగుతుంది. సో ఒకవేళ ఈ 3 నెలల తర్వాత మళ్ళీ వచ్చిన స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయం పైన మళ్ళీ ఎవరికైనా సందేహాలు ఉంటే మళ్ళీ సుప్రీంకోర్టులో దానికి పిటిషన్ వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఇట్లనే కొనసాగుతుందా లేకపోతే ఖచ్చితమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడితో ముగిస్తారనేది తెలియాల్సి ఉంది.